ఏమే మధ్యాహ్నమా ఎండగా వస్తున్నావు, ఏమే మధ్యాహ్నమా ఎండగా వస్తున్నావు, గుడుగుడు మధ్యాహ్నమా గుమ్మలమ్మ పాలమ్మ, గుడుగుడు మధ్యాహ్నమా గుమ్మలమ్మ పాలమ్మ, ఏమే మధ్యాహ్నమా ఎండగా వస్తున్నావు, చల్లో చల్లో చల్లమ్మ నీయడే నన్ను బోనియడే, ఏమే గుడుగుడు మధ్యాహ్నమా గుమ్మలమ్మ పాలమ్మ, గుడుగుడు మధ్యాహ్నమా గుమ్మలమ్మ పాలమ్మ, ఏమే మధ్యాహ్నమా ఎండగా వస్తున్నావు, పెరుగో పెరుగో యమ్మ పెరుగమ్మ పోతే పెరుగమ్మ నీయడే నన్ను బోనియడే, పెరుగమ్మ నీయడే నన్ను బోనియడే, ఏమే మధ్యాహ్నమా ఎండగా సున్నావు, గుడుగుడు మధ్యాహ్నమా గుమ్మలమ్మ పాలమ్మ, గుడుగుడు మధ్యాహ్నమా గుమ్మలమ్మ పాలమ్మ, ఏమే మధ్యాహ్నమా ఎండగా సున్నావు. లల్లలలలలలల. ఓ, ఏం రోడ్డు ఇది? కాలూరు సంతలోన కళ్ళు ఎంతమ్మే పూస నల్ల రాజ్యం. నారాయణ. కాలూరు సంతలోన కళ్ళు ఎంతమ్మే పూస నల్ల రాజ్యమ్మే. ఆ కళ్ళు దాగిన ఒళ్ళు నిండా విషము ఉంటది రో మేడ మూల నారాయణ. సాలూరు సంతలోన సారాయంతమ్మే పూస నల్ల రాజ్యమ్మే. ఆ సారా దాగిన ఒళ్ళు నిండా విషము ఉంటది రో మేడ మూల నారాయణ. బాదూరు సంతలోన బ్రాంది ఎంతమ్మే పూస నల్ల రాజ్యమ్మే. ఆ బ్రాంది దాగిన ఒళ్ళు నిండా విషము ఉండును రో మేడ మూల నారాయణ. ఏమున్నాయి రా నాయనా కైలు. అబ్బా, అబ్బా, ఎంత అందంగా ఉన్నాయి కైలు. ఎంత చూడముచ్చటగా, ఎంత అందంగా, ఎంత బాగున్నాయో ఈ కైలు, ఎంత బాగున్నాయో.
ఏమి నన్నంటే నీకు లెక్క లేదా? ఎందుకు ఇలా నిలిచావే బుజ్జిముండా? రైట్ రైట్ రైట్, మా బుజ్జిముండ స్టార్ట్ అయిపోయింది. ఎందుకు నిలిచిందో ఏందో, ఎందుకు కూడా కాడేస్తున్నా బుజ్జిముండ? సరదాగా పోతూ పాట పాడుకుందామంటే పెళ్ళి గిల్లి చేసుకొని లేచిపోదామా, లేక లేచిపోయి పెళ్ళి గిల్లి చేసుకుందామా, తాళి గలి కట్టుకొని పిల్లల కందామా, లేక పిల్లలు కానీ తాళి గలి కట్టుకుందామా. రే నువ్వు పాడే పాటకి నీ గడ్డానికి ఏమైనా సంబంధం ఉందిరా అని అంటున్నారు కదా. ఏదో ఒకటి పాడుకోవాలండి, పాడుకొని సరదాగా వెళ్ళాలా, నాకు జర్నీ కావాలా, నాకు టైం దోచలా, నాకు పాలు పోలా, ఏం చేయాలని ఏదో పాడుకుంటున్నాను. కాబట్టి కోపం చేయకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. అన్నీ నచ్చిన పాటలే పాడాలంటే నాకు కూడా జ్ఞాపకం ఉండాలి కదా. నువ్వు అడిగింది ఏనాడైనా లేదన్నానా, నువ్వు రమ్మంటే ఎక్కడికైనా రానన్నానా, నీ ముద్దు ముచ్చట కాదన్నానా, సరదా పడితే వద్దన్నానా సయ్యా. అది కూడా ఎంత మాత్రం కరెక్టో తెలియదు నాకు తెలియదు. రాబోయే చందమామ, అబ్బా super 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 super, wow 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 wow, excellent excellent excellent. నేను అన్నా ఒకసారి తోట వీడియో తీసుకోవచ్చా? ఏ అబ్బా బాబా, డ్రాగన్ ఫ్రూట్ తోట చూడాలని ఇన్ని ఎకరాలు ఇప్పుడు దా చూస్తాడా? రైతు మీరేనా? మీరే రైతా? బా బాబా, డ్రాగన్ ఫ్రూట్స్ ఒకసారి తోట అట్లా లోపలికి అట్లా తీసుకుంటా. ఏ పంపిరా వీడియోలో అట్లా చూపించుకోవడానికనా?
పంపారు. బయట తీసుకోనా?
Okay right right right, సరే సరేనా, ఓకే.
బయట తీసుకో.
బయట తీసుకోవడానికి ఎవరైనా తీసుకోవడం, లోపల అట్టు పోతే అన్నీ క్లియర్గా చూపించచ్చాను కదా. ఫ్రెండ్స్ డ్రాగన్ ఫ్రూట్ ఎంత అందంగా ఉంది చూడండి. బా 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 బా.
చూసారా ఎంత అందంగా ఉందో డ్రాగన్ ఫ్రూట్ తోట. సేద్యం చేయరా వరద అంటే మునగ చెట్లు నాటుతావు, బెండ చెట్లు నాటుతావు, వంకాయ చెట్లు నాటుతావు, చామంతి చెట్లు నాటుతావు. చేస్తే చేయాలి సేద్యం. ఫూ, నీ జన్మ చెడ. సేద్యం చేయాలంటే ఇట్లా చేయాలా, ముంచినా లేచినా ఏం చేసినా. ఇడా కాటూరు ఫామ్ ఫ్రెష్ చూడు ఎలా ఉందో, సూపర్ కదా. రైట్, చేస్తే ఇలా చేయాలా. నో పర్మిషను, పర్మిషన్ లేదట. దో, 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 చూపించానా? Okay, okay, okay. ఇదండి వ్యవసాయం అంటే చాలా పిచ్చి కదా. అలా వెళ్తూ ఉంటే, దారిలో వెళ్తూ ఉంటే బ్రహ్మాండమైన లొకేషన్ కనిపించింది. సో డ్రాగన్ ఫ్రూట్ చాలా బాగుంది కదా. ఉంటానండి. కాస్త నా మీద మమకారంతో నాకు వ్యూస్ రావట్లేదండి, వాచ్ అవర్ పెరగట్లేదండి. దయచేసి నా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి ప్లీజ్, ప్లీజ్. బాయ్ అండి.